ఈరోజు మన కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉద్యమ వీరులం మన అందరం, బీసీ ముద్దుబిడ్డలం, ఉద్యమ వీరులం మనందరం. అక్కకు కొంచెం తోడు అయితే అక్క అనుకున్నది ఖచ్చితంగా మన గురించే అక్క కొట్లాడేది. అక్క వాస్తవంగా చెప్పాలంటే ఎప్పుడు అక్క అక్క యొక్క గొప్పతనం గురించి పాకులాడేది. వాడోడు పిచ్చోడు మాట్లాడతాడు, ఇప్పుడు మీకు అది వచ్చిందా అంటాడు తప్పించి మా కవితక్క గారికి ఆ గొప్పతనాలు మనకు అవసరం లేదు. ఈ అణగారిన వర్గాల గురించి ఏదో ఒకటి చేయాలన్న తపనతోని ఒకటి ఈ పూలే ఎజెండా తీసుకొని అదేవిధంగా బీసీలందరికీ సముచిత న్యాయం జరగాలన్న ఆలోచన కొద్దీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలన్న ఒక సంకల్పం కొద్దీ అక్క ఈరోజు యునైటెడ్ పూలే ఫ్రంట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నన్ను కరీంనగర్ జిల్లా కన్వీనర్గా నియమించినందుకు ఎమ్మెల్సీ కవితక్క గారికి, అదేవిధంగా మా రాష్ట్ర కన్వీనర్ మా గురువు గారు గట్టు రామచంద్రరావు అన్నగారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నా. మనం అక్క మేము ఎమ్మెల్యే గారికి ఇచ్చ ఇవ్వడం జరిగింది లెటర్లు, అదేవిధంగా జడ్పీ చైర్మన్ గారికి ఇవ్వడం జరిగింది. రేపటి నుండి కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు, బీసీ మంత్రులకు, బీసీ విప్పులకు, అదేవిధంగా ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళని దొరకబట్టి వాళ్ళకు లెటర్లు ఇచ్చి ఇది మా అక్కగారు కోరిన న్యాయమైన డిమాండు, దాదాపు మన పాపులేషన్లో యాభై ఐదు నుంచి అరవై శాతం లోపు ఉన్న ఈ బీసీల గురించి న్యాయమైన డిమాండు మీకెందుకు కళ్ళకు కనబడతలేదు? దీని మీద మీరు ఖచ్చితంగా అసెంబ్లీలో మాట్లాడి బాపు జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని త్వరిగా తొందరగా ఈ ఏప్రిల్ పదకొండు లోపు పెట్టాలని చెప్పి న్యాయమైన డిమాండును వెంటనే నెరవేర్చి, అదేవిధంగా ఇంతకుముందు అనేక వక్తలు మాట్లాడిర్రు, బాపు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారి ఒక చరిత్రను ఖచ్చితంగా మనం కూడా కొన్ని ప్రింట్ చేయించాక మనం ఎప్పుడైతే మనం ఈ పన్నెండు తారీఖు నాడో కొన్ని అందరికీ పంచాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుచున్నాక, ఈ విధంగా మనం అక్కెమ్మట అందరం ఉందాం. మనకు వాస్తవంగా అక్క రూపంలో మనకు మంచి రోజులు వచ్చినాయి. అన్నగారు కూడా ఇంతకుముందు అన్నారు, అక్క ఏదైనా సంకల్పిస్తే ఖచ్చితంగా అయ్యేంత వరకు ఊకుండదని చెప్పి అన్నారు. అది మన గురించే కాబట్టి మనం అందరం దయచేసి పన్నెండు తారీఖు నాడు అందరం వెళ్దాం. వెళ్ళి మన కరీంనగర్ తడాక హైదరాబాదు నుంచి అసెంబ్లీకి వినబడేటట్టు, కేసీ మన సారీ రేవంత్ రెడ్డి గుండెలు అదిలేటట్టు మనం పోరాడి మన హక్కులను సాధించుకుందాం. మన అందరికీ మంచి రోజులు వచ్చినాయి. మన నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో మన సత్తా చాటుదాం. అదేవిధంగా వీళ్ళు ఈ ఏప్రిల్ పదకొండు వరకు వీళ్ళు మన డిమాండ్ నెరవేర్చకపోతే మీ కాంగ్రెస్ పార్టీని, బీజేపీ పార్టీని బొందబెట్టుట్లో కూడా మన బీసీ నాయకులందరం, బీసీ ప్రజలందరం ముందుండాలని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
కొత్త అనిల్ కుమార్ గారు, తెలంగాణ రచయితల సంఘం.
బలహీన వర్గాలే నా దేశం అనే దేహానికి నరాలు రక్తం అని చాటి నినదించిన ఆధునిక భారత సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహ ప్రతిష్ట కోసం ఒక గొప్ప సంకల్పాన్ని తలకెత్తుకున్న.